హలో ఎవ్రీవన్, నా పేరు doctor Tejaswi Bochella, consultant doctor in Fidicus homeopathy. ఈరోజు మనం తెలుసుకోబోయే టాపిక్ వచ్చేసి irregular periods అండ్ ఇన్ఫెర్టిలిటీ. అంటే పీరియడ్స్లో ఇర్రెగ్యులారిటీ ఉంటే ఎలా ఉంటుంది, ఆ irregular periods అనేటివి మన ఫెర్టిలిటీని ఎలా ఎఫెక్ట్ చేస్తుందో తెలుసుకుందాం. ఇప్పుడు మనం what are irregular periods, అసలు irregular periods అంటే ఏమిటి? నార్మల్గా మన పీరియడ్ సైకిల్ అనేది 21 to 35 days అనేది ఉంటుంది. ఈ 21 డేస్ కన్నా తక్కువగా ఉన్నా, 35 డేస్ కన్నా ఎక్కువగా ఉన్నా, పీరియడ్ టైంలో ఆ బ్లీడింగ్ అనేది ఎక్కువగా ఉన్నా తక్కువగా ఉన్నా, లేదంటే ఈ పీరియడ్స్ని మనం కరెక్ట్ టైంలో అనేది చెప్పలేకపోవడం, ఇలాంటి కండిషన్స్ అన్నిటిని మనం irregular periods అంటుంటాం. ఈ irregular periods లో చాలా మంది ఆడవాళ్ళు Missed periods తో బాధపడుతుంటారు. అంటే పీరియడ్ రాకపోవడం, కొంతమందిలో ఈ పీరియడ్ వచ్చినప్పుడు పెయిన్ఫుల్ గా ఫీల్ అవ్వడం, కొంతమందిలో పీరియడ్ కి పీరియడ్ కి మధ్యలో బ్లీడింగ్ జరగడం, ఇలాంటి కామన్ గా చూస్తుంటాం. ఇలా పీరియడ్ టైంలో పెయిన్ రావడం కానీ, ఇలా పీరియడ్ బ్లీడింగ్ లో ఎక్కువగా తక్కువగా రావడం అనేది మెయిన్ గా హార్మోనల్ ఇంబ్యాలెన్స్ వల్లే కాజ్ అవుతుంది. ఈ పీరియడ్ ప్రాబ్లం అనేది మెయిన్ గా ఎందుకు వస్తుందంటే ఆల్రెడీ మన బాడీలో హార్మోనల్ ఇంబ్యాలెన్స్ జరిగింది కాబట్టి మీరు ప్రాపర్ గా అటెన్షన్ తీసుకోవాలని చెప్పేసి మన బాడీ మనకు ఒక న్యాచురల్ గా సిమ్టమ్స్ లాగా ఇస్తుంది ఈ ఇర్రెగ్యులర్ సైకిల్స్ ని. అంటే ఎవరికైతే irregular periods ఉన్నాయో వాళ్ళ బాడీలో హార్మోన్స్ అనేవి డిస్టర్బ్ అయినాయి, వాళ్ళు కరెక్ట్ గా డయాగ్నోస్ జరిగి ట్రీట్మెంట్ తీసుకోవాలని మన బాడీ ఒక ఇండికేషన్ అనేది ఇస్తుంది ఈ పీరియడ్స్ రూపంలో. కాబట్టి irregular periods అనేటివి 21 డేస్ కన్నా ముందుగా రావచ్చు, 35 డేస్ కన్నా ఎక్కువగా రావచ్చు, బ్లీడింగ్ అనేది తక్కువగా ఉండొచ్చు, ఎక్కువగా ఉండొచ్చు, లేదా పీరియడ్ టైంలో పెయిన్ఫుల్ గా కూడా ఉండొచ్చు. ఈ అన్ని కండిషన్స్ ని కన్సిడర్ చేసి మనం irregular periods అని అంటుంటాం. మీరు కనుక ఈ irregular periods తో బాధపడుతున్నా, లేదంటే పీరియడ్ టైంలో పెయిన్ఫుల్ గా ఫీల్ అవుతున్నా, పీసీఓఎస్ ప్రాబ్లంతో బాధపడుతున్నా, లేదంటే సంతానం లేని సమస్యతో బాధపడుతున్నా కూడా Fidicus homeopathy best option. What do you get from Fidicus homeopathy అంటే ఒక కేస్ సక్సెస్ అనేది మెయిన్గా 3 స్టెప్స్ పైన డిపెండ్ అవుతుంది. ఒకటి, ఆ కేస్ ట్రీట్ చేసిన డాక్టర్, వాళ్ళు యూస్ చేసిన డ్రగ్ డివైసెస్, అలాగే వాళ్ళు యూస్ చేసిన ఇన్ఫ్రాస్ట్రక్చర్. ఫిడికస్ హోమియోపతి డాక్టర్స్ అనేవాళ్ళు ప్యాషన్, క్వాలిఫికేషన్, కంపిటెన్స్, కంపాషన్తో ఉంటారు. అలాగే ఫిడికస్ హోమియోపతి యూస్ చేసిన డ్రగ్స్ అని టాప్ క్వాలిటీ మెడిసిన్స్, అంటే బెస్ట్ కంపెనీస్ నుంచి మెడిసిన్స్ పర్చేస్ చేసి మీకు ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. అలాగే Fidicus homeopathy best in segment. Fidicus homeopathy latest టెక్నాలజీని అలాగే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ట్రీట్మెంట్ ఆప్షన్లో యూస్ చేస్తుంది. ఇలా లేటెస్ట్ టెక్నాలజీని ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ యూస్ చేయడం వల్ల మనం పేషెంట్కి బెటర్ రిజల్ట్స్ ఇవ్వగలుగుతాం. ఇన్ని అడ్వాంటేజ్ ఉన్నాయి కాబట్టి ఫిడికస్ హోమియోపతి బెస్ట్ ఆప్షన్. ఇప్పుడు మనం ఫిడికస్ హోమియోపతి ఎలా కన్సల్ట్ అవ్వాలో తెలుసుకుందాం. Fidicus homeopathy 2 types of consultation provide చేస్తుంది. ఒకటి online consultation, second in person consultation. Online కన్సల్టేషన్లో audio video call option అవైలబుల్గా ఉంటుంది. ఈ ఆప్షన్స్ యూస్ చేసుకొని మీరు మీ రిపోర్ట్స్ మాకు షేర్ చేయగలుగుతారు. ఇంకా రిపోర్ట్స్ ఏమైనా అవసరమైనా కూడా మేము మీకు చెప్పి మీరు మీ లోకల్గా కలెక్ట్ చేసుకొని మాకు సెండ్ చేస్తారు. ఒకసారి కేసు మొత్తం డయాగ్నోసిస్ జరిగిన తర్వాత ట్రీట్మెంట్ అనేది స్టార్ట్ అవుతుంది. ట్రీట్మెంట్ స్టార్ట్ అయిన తర్వాత మెడిసిన్స్ మేము మీకు డోర్ డెలివరీ చేయడం జరుగుతుంది. ఇన్ కేస్ మీరు ఇండియాలో ఉన్నట్టయితే మెడిసిన్స్ అనేటివి 3 to 4 business working days reach అవ్వడం జరుగుతుంది.
లేదు అదర్ దాన్ ఇండియా అనేటైతే మెడిసిన్స్ అనేటివి 3 to 8 business working days reach అవ్వడం జరుగుతుంది. మీరు ఫిడికస్ హోమియోపతి ఇన్ పర్సన్గా కన్సల్ట్ అవ్వాలనుకుంటే మా నియరెస్ట్ బ్రాంచ్ విజిట్ చేసి కన్సల్టేషన్ తీసుకోగలరు. ఇప్పుడు ఫిడికస్ హోమియోపతిని ఎలా కన్సల్ట్ అవ్వాలి? ఇది మా WhatsApp నెంబర్ 7997101303. ఈ నెంబర్ని యూజ్ చేసి కాల్ కానీ మెసేజ్ కానీ చేసి కన్సల్టేషన్ తీసుకోగలరు. అలాగే మీకు ఫిడికస్ హోమియోపతి డౌట్స్ ఏమైనా ఉన్నా కూడా ఇది మా Website www.fidicus.com. ఈ Website విజిట్ చేసి అలాగే Website నుండి కూడా కన్సల్టేషన్ తీసుకోగలరు. ఎందుకు ఫిడికస్ హోమియోపతిని సెలెక్ట్ చేసుకోవాలి? చాలా కార్పొరేట్ హాస్పిటల్స్ ఉన్నాయి కదా, చాలా హోమియోపతి హాస్పిటల్స్ ఉన్నాయి కదా, ఎందుకు ఫిడికస్ సెలెక్ట్ చేసుకోవాలంటే Fidicus homeopathy stands for highest chance of health. అలాగే ఫిడికస్ హోమియోపతి 3 మెయిన్ ప్రిన్సిపల్స్ని ఫాలో అవుతుంది. ఒకటి highest success rate, transparent treatment and personal care. ఈ పీరియడ్ ప్రాబ్లమ్కి సంబంధించి, పీసీఓఎస్కి సంబంధించి, అలాగే ఇన్ఫర్టిలిటీకి సంబంధించి ఫిడికస్ హోమియోపతిలో సక్సెస్ రేట్ అనేది హైగా ఉంటుంది. అలాగే Fidicus homeopathy transparent treatment provide చేస్తుంది. ఎలా అంటే పేషెంట్కి వాళ్ళ డిసీజ్ కండిషన్ ఎక్స్ప్లెయిన్ చేయడం కానీ, డిసీజ్ యొక్క ప్రోగ్రెస్ని ఎక్స్ప్లెయిన్ చేయడం కానీ జరుగుతుంది. అలాగే పర్సనల్ కేర్ని కూడా ప్రొవైడ్ చేస్తుంది. ప్రతి పేషెంట్కి ప్రాపర్ ట్రీట్మెంట్ అనేది ఇవ్వడం జరుగుతుంది. అలాగే వాళ్ళకి ఏమైనా డౌట్స్ ఏమైనా ఉన్నా కూడా అన్ని క్లారిఫై చేయడం జరుగుతుంది. అలాగే వాళ్ళు హెల్తీ బ్యాలెన్స్ లైఫ్ని లీడ్ చేయడానికి కూడా ఫిడికస్ హోమియోపతి అడ్వైస్ చేస్తుంది. ఇన్ని అడ్వాంటేజెస్ ఉన్నాయి కాబట్టి Fidicus homeopathy is the best option.
Fidicus Homeopathy.